నా పేరు సాయి శేఖర్, నేను మీ కరెంట్ అఫైర్స్ ఫ్యాకల్టీని. ఈరోజు మనము న్యూస్లో చూసుకుంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సెంటర్ పార్క్ని రీసెంట్గా మనకి రాయ్పూర్ ఛత్తీస్గఢ్లో ఎస్టాబ్లిష్ చేశారు. సో దీనికి మనకి ఫౌండేషన్ స్టోన్ వచ్చేసి సీఎం విష్ణుదేవ్ సాయి ఫౌండేషన్ స్టోన్ మనకి ఫౌండేషన్ స్టోన్ వేశారు. సో మనకి ఇంకొకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చూసుకుంటే ఫస్ట్ ఏ యూనివర్సిటీ మనకి ఎక్కడ ఉంది అంటే ముంబై, మహారాష్ట్ర. ఫస్ట్ ఏ యూనివర్సిటీ మనకి ముంబై మహారాష్ట్రలో ఉంది. ఇప్పుడు మనకి టాపిక్ ఏంటిదంటే ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధ అని అర్థం. సో మనకి ఇంకొకటి artificial intelligence school, artificial intelligence school మనకి తిరువనంతపురం, మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ వచ్చి Thiruvananthapuram. Artificial intelligence data centre park వచ్చేసి మనకి రాయ్పూర్ ఛత్తీస్గఢ్. తర్వాత ఫస్ట్ ఏఐ యూనివర్సిటీ వచ్చేసి ముంబై మహారాష్ట్ర. తర్వాత మనకి ఫాదర్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మనకి father of artificial intelligence in India, father of artificial intelligence in India వచ్చేసి రాజరెడ్డి. మరి ఇండియాలో ఫాదర్ ఆఫ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే మరి వరల్డ్లో ఎవరు? వరల్డ్లో వచ్చేసి జాన్ మెకార్తీ, జాన్ మెకార్తీ. అలానే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కృత్రిమ మేధని ఇంకా ఎక్కువ ప్రోత్సహించడానికి మనకి భారతదేశం Indian government A I for India two point O తీసుకొచ్చింది. A I for India two point O ఎప్పుడండి ఇది ఎప్పుడు తీసుకొచ్చింది? Two zero two three twenty twenty త్రీలో ఏ ఫర్ ఇండియా తీసుకొచ్చింది జూలై ఫిఫ్టీన్త్ రోజు, twenty twenty three July fifteenth రోజు. దీంతో దీనిలో మనకి ఏమేమి ఆఫర్ చేస్తారు అంటే ఫ్రీ ట్రైనింగ్ ఇస్తారు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఫ్రీ ట్రైనింగ్ ఇస్తారు. సో ఇది కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ మనం రీసెంట్గా న్యూస్లోకి వచ్చింది first artificial artificial intelligence data centre park అనేది ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకుంటే అది ఎక్కడ అన్నది ఇంకొకటి రాయ్పూర్ ఛత్తీస్గఢ్లో. తర్వాత దీనికి ఎవరు వేశారు ఫౌండేషన్ స్టోన్ అంటే విష్ణుదేవ్ సాయి. అలానే మనకి ఫస్ట్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కూల్ ఇక్కడ రాసుకోండి, first artificial intelligence school, first A I school వచ్చేసి తిరువనంతపురం. ఎక్కడ ఉంది తిరువనంతపురం? తిరువనంతపురం ఇది వచ్చేసి కేరళ. సో మనకి మొట్టమొదటివి అనేవి చాలా ఇంపార్టెంట్ గా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి ఫస్ట్ టైం కాబట్టి ఇవి ఎగ్జామ్లో ఎక్కువగా అడుగుతారు. మొట్టమొదటి ఇవి గుర్తుపెట్టుకోవాలి, కేరళ. తర్వాత మనకి father of artificial artificial intelligence కృత్రిమ మేధని మొట్టమొదటిసారిగా సృష్టించింది ఎవరు అంటే జాన్ మెకార్తీ. అలానే ఇండియాలో ఎక్కువగా కృత్రిమ మేధని డెవలప్ చేసింది ఎవరయ్యా అంటే రాజారెడ్డి రాజరెడ్డి. తర్వాత మనకి ఇండియన్ గవర్నమెంట్ తీసుకొచ్చిన initiative A I for India two point O twenty twenty three July fifteen తీసుకొచ్చింది ఇది. Thank you.